ప్రకటన గ్రంథం అనేటువంటి ఈ పుస్తకం దీనిలో ఉండేటువంటి దేవుని మనసు ఏంటో, దేవుని యొక్క చిత్తం ఏమిటో, ఆయన ఆజ్ఞలు ఏంటో మనం కూలంకుషంగా తెలుసుకోకపోయినా కాస్తంత మనకు తెలిసినంత వరకు మనం మెడిటేట్ చేస్తూ ఉన్నామండి. మెడిటేట్ చేయటం అంటే చదవటం కాదు, రీడింగ్ కాదు, స్టడీయింగ్ కాదు. మెడిటేటింగ్ అంటే మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ధ్యానం చేయటం అంటే ధ్యానం చేయటం అంటే హృదయంలో మంటలు పుడతాయి, మంట పుడుతుంది అనమాట అండి. దేవుని పట్ల తృష్ణ, ఆసక్తి, నేర్చుకోవాలనేటువంటి తపన అనేటువంటిది. అంటే దేవుని గురించినటువంటి ఆ మంట, కీర్తన ముప్పై నాలుగులో చెప్పినటువంటి రీతిగా ధ్యానం చేయటం అంటే ధ్యానం చేయటం అంటే ఆ ధ్యానం చేస్తూ ఉంటే ఆ హృదయంలో హృదయంలో మంట పడుతుంది అనేటువంటి ఆ విషయాన్ని అక్కడ దావీదు గారు రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఆ మన కీర్తన గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. అందుచేత దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించేటువంటి వారంగా ఉండాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి. చూడండి, కీర్తనలు ముప్పై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం అండి. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానం చేయుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలుకుతుంది, యెహోవా నా అంతం ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుతున్నాను. ఇక్కడ మనం ఆలోచన చేసినట్టయితే మూడో వచనం, నేను ధ్యానించుచుండగా మంట పుట్టాను. అందుచేత ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని మనం ఏం చేస్తా ఉన్నామంటే మెడిటేట్ చేస్తా ఉన్నాం, అంటే ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్ని ఆ లోతైనటువంటి విషయాలు మనం కాస్తంత కాస్తంత అంటే వారం వెంబడి వారం కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటా ఉన్నామండి. మీతో ఇదివరకు చెప్పానండి, ఈ యొక్క సందేశం ఆ ముగ్గురులో నుంచి వచ్చింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. దేవునిలో నుంచి, యేసుక్రీస్తులో నుంచి, పరిశుద్ధాత్మ నుంచి, దేవదూత ద్వారా, యోహాను గారి ద్వారా మనకి ఈ ప్రకటన గ్రంథం మన ముందు ఉంచబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి.
మరి
అదృష్టం ఏంటంటే ఈ ప్రకటన గ్రంథం రాసేటప్పటికి అపోస్తులు యోహాను గారు తప్ప అందరూ కూడా సత్సాక్షి అయిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఈ యొక్క యోహాను గారికి ఆయుష్కాలం ఇచ్చి యేసుక్రీస్తు తల్లిని చూశాడు కదా, అందుచేత ఎక్కువ కాలం బ్రతకటానికి, ఎందుకంటే దేవుని సంకల్పంలో ఏమిటంటే దేవుని యొక్క చిత్త ప్రకారం ప్రకటన గ్రంథం యోహాను గారి ద్వారా రాపించాలి. అది దేవుడు తనకి ఇచ్చినటువంటి ఆధిక్యత, ధన్యత. పన్నెండు మంది శిష్యుల్లో ముగ్గురిని ఎక్కువగా ప్రేమించారు. ఆ సర్కిల్లో ముగ్గురిని ఆ ఎక్కువగా ప్రేమించాడు. ఆ ముగ్గురులో యోహాను గారిని ఎక్కువగా ప్రేమించాడు, మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ యోహాను గారికి తల్లి బాధ్యత అప్పగించాడు, రొమ్మును కూర్చోబెట్టుకున్నాడు. ఆ యోహాను గారికి ఈ ప్రకటన గ్రంథం రాసేటువంటి ఆధిక్యత తనకి ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. అంత మాత్రమే కాదు, యోహాను గారికి దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే ఆయుష్కాలాన్ని మరి అపోస్తులు అందరికంటే ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అపోస్తులు ప్రభువునందు నిద్రించారు, హతసాక్షులు అయిపోయారు. వాళ్ళకి లేనటువంటి అదృష్టం, ప్రకటన గ్రంథం చదివేటువంటి అదృష్టం వాళ్ళకి లేదు, మనకు లభించింది. దేవుడు మనల్ని ఎక్కువగా ప్రేమించాడు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి, ఆ సీమోనుతో మూడు ప్రశ్నలు వేశాడు. యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను నుంచి ఇక్కడ మూడు ప్రశ్నలు, ఆ యోహాను కుమారుడు అయిన సీమోను అని ఇక్కడ మూడు ప్రశ్నలు వేశారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. కిందకు వచ్చినప్పుడు పద్దెనిమిదిలో యేసు నా గొర్రెలను మేపమని మూడోసారి చెప్పాడు. నీ యవ నువ్వు యవనుడు అయి ఉండినప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకొని నీకిష్టముగా నీకిష్టమైన చోటికి వెళుతుంటివి. నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు నువ్వు చాచుదు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టముగాని చోటికి నిన్ను మోసుకుని పోనని నీతో నిత్యముగా చెప్పుచున్నానని అతనితో చెప్పాను. అతడు ఎట్టి మరణం వల్ల దేన్ని దేవుని మహిమపరచును దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పాను. అంటే ఇలాగా సీమోను పేతురు ఎలాగైతే హతసాక్షి అయిపోతాడో, తక్కిన శిష్యులు కూడా హతసాక్షులు ఎలాగయ్యారో, చివరికి చిట్ట చివరికి మిగిలింది యోహాను గారు అనేటువంటి విషయం మనం ఆలోచన చేస్తా ఉన్నామండి. ఇరవై వచనం అండి, ఇరవై ఒకటి ఇరవై. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మును ఆనుకొని, చూడండి ఎంత ఆధిక్యత ఇచ్చాడు, రొమ్మును ఆనుకొని ముగ్గురులో పన్నెండు మందిలో ముగ్గురిని ప్రేమించాడు, ముగ్గురులో యోహాను గారిని ఆయన రొమ్మును ఆనుకొని ప్రభువా నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచాను. పేతురు అతన్ని చూచి, ప్రభువా ఇతని సంగతి యామవునని యేసుని అడిగాను. చూశారు ఇక్కడ యోహా ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను గారు పరిస్థితి ఏంటి, ఆయన అంతం ఎలాగుంటది.
ఆయన సంగతి ఏంటో చెప్పు, ఆయన చివరిలో ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది అడుగుతున్నాడండి పేతురు గారు యేసుక్రీస్తుని అడుగుతా ఉన్నప్పుడు ఇరవై రెండులో చూడండి, ఇరవై ఒకటి ఇరవై రెండు, ప్రభువా ఇతని సంగతి యేసు నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే అది నీకేమి, నీవు నన్ను వెంబడించమనెను. ఇక్కడ ఏమంటున్నాడంటే పేతురు గారితో ఏమంటున్నాడంటే, నేను వచ్చే వరకు అంటే నేను వస్తాను ఒక రోజున, నేను వస్తానంటే రెండో రాకడలో కాదండి. చాలా చోట్ల నేను వస్తాను అంటే కొన్ని కొన్ని రాజ్యాలను పతనం చేయటానికి దేవుడు వచ్చినటువంటి ఆ విషయాల్ని మనం ఆ అర్థం చేసుకోవాలి. నేను వస్తాను అంటే అర్థం ఏంటనమాట, యేసు ప్రభువారు వచ్చి కొన్ని కొన్ని రాజ్యాలని పతనం చేస్తాడు, తీర్పు తీరుస్తాడు. రోమా సామ్రాజ్యాన్ని తీర్పు తీర్చడానికి తప్పకుండా వస్తాడు. ఏడు ఏడి సెవెంటీలో టైటస్ కాలంలో రెండు సంవత్సరాలు ఆయన ఏలాడండి రోమా ప్రభుత్వాన్ని. ఆ టైటస్ కాలంలో ఈ యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టేసినటువంటి సందర్భాలు, రోమా ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసినటువంటి సర్వనాశనం చేయటానికి యేసు ప్రభు వారు వస్తాడు అని మనం అర్థం చేసుకోవాలండి. ఒక రాజ్యాన్ని ఆ ఒక రాజ్యానికి తీర్పు తీర్చినప్పుడు అదే మనం చూస్తూ ఉన్నామండి. పదమూడు అధ్యాయంలో యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నామండి. ప్రభువు రావటం అంటే, ఆ దేవుడు రావడం, యేసుక్రీస్తు రావటం అంటే, ప్రభువు రావటం అంటే ఏమిటో అంటే ఆయన తీర్పు తీర్చడానికి వస్తాడు. అక్కడ మనం ఆలోచన చేసినట్లయితే బబులోను సామ్రాజ్యాన్ని కూడా తీర్పు తీర్చాడు, తీర్పు తీర్చడానికి వచ్చాడు దేవుడు ఆ రోజుల్లో. అదే రీతిగా ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే యేసు నేను వచ్చు వరకు అతడు ఉంటే నాకు ఇష్టమైతే నీకేమి, నీవు నన్ను వెంబడించమనను అంటే యోహాను గారు ఆయుష్కాలవంతుడు అవుతాడు. అన్ని తక్కిన శిష్యుల కంటే ఈయన ఎక్కువ కాలం బతుకుతాడు అని దాని అర్థం అనమాట. అంటే శిష్యులందరూ చనిపోయిన తర్వాత నేను వచ్చే వరకు అంటే నేను మరలా వస్తాను, ఈ రోమా సామ్రాజ్యాన్ని క్రైస్తవులు హింసించి బాధించేటువంటి, ఏమంటే శిరచ్ఛేదనం చేసేటువంటి ఆ ముఖ్యమైనటువంటి ఆ ఏడు రాజులు, అంటే ఏడు తలలు అంటే సాతాను గడుపు ఉంటాయి, ఆ మహాకట సర్పానికి ఏడు తలలు ఉంటాయి. ఈ రాజులు పరిపాలించేటువంటి ఆ కాలంలో నేను తీర్పు తీర్చడానికి వస్తాను. నేను పంతొమ్మిది రెండులో అంటాడు కదా, నీ తీర్పులు ఎంత న్యాయమైనవని దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. పంతొమ్మిదో అధ్యాయంలో రెండో వచనంలో మనం చూస్తా ఉన్నామండి. ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి. తీర్పు తీర్చడానికి వస్తాడు యేసుక్రీస్తు. అని చేత రెండో రాకడ కాదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే ఈ ప్రకటన గ్రంథం రాసినటువంటి ఆ యోహాను గారు చనిపోలేదు, ఇంకా బతికే ఉన్నాడు, యేసుప్రభు రాకడ వరకు బతికే ఉంటాడు అనేటువంటి తప్పుడు బోధలు కొన్ని ఉన్నాయండి. అంటే దాని అర్థం ఏంటంటే ఆ యోహాను గారు కొంతకాలం బతుకుంటాడు, శిష్యులు శిష్యులు చనిపోయిన శిష్యులు హతసాక్షులు అయిన తర్వాత చివరి వరకు ఉంటాడు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నాం.